దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తిస్తావు.
నీ మార్గమును వర్ధిల్ల చక్కగా ప్రవర్తించెదవు. నేను నీకు ఆజ్ఞ ఇచ్చున్నాను కదా.
నేను నీకు ఆజ్ఞ ఇచ్చినాను కదా.
నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము.
నిబ్బరం కలిగి ధైర్యం ఉండు.
దిగులు పడకుము.
దిగులు పడద్దు.
జడియకుము.
జడియద్దు.
నీవు నడుచు మార్గమంతటిలో దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును.
నీవు నడుచు మార్గం అంతట్లో దేవుడైన యెహోవా తోడై ఉండును. చప్పట్లు కొట్టి దేవుడు మనం కనపడతాం. అయ్యా, ఒక్క మాట నేను చెప్తున్నాను నాయన, ఎవరైతే దేవుని వాక్యానికి భయపడతారమ్మా, దేవుని మందిరానికి వస్తారమ్మా, దేవునికి ఇష్టంగా బతుకుతారమ్మా, వాళ్ళ జీవితంలో కొదువలున్న దేవుడు నడిపిస్తాడు. ఆమేన్. యవ్వన బిడ్డలు, నీ తల్లి తండ్రి కంటే నీకు క్షేమం ఎవరు లేదు. వినండి, అందరి బిడ్డలు చెప్తున్నా, మీ తల్లి తండ్రి కంటే క్షేమం ఏది లేదు. అన్నిటికంటే దేవుడి కంటే నీకే క్షేమం లేదు. అది కాకుండా ఏదన్నా చేసినావు అనుకో, పోతావు, పోతావు. పరిశుద్ధ నోటితో చెప్తున్నా, దేవుని సేవకుడుగా, దేవుడి వినయ విధేయతలు కాకుండా తల్లిదండ్రులు బాధ పెట్టే కార్యం ఏదైనా చేస్తే అంతే. బైబిల్ చెప్తారు. ఈరోజు అనేక మంది, అనేక మంది, అనేక మంది.